ఇగో అమ్మ ఇప్ప పూలని సేకరిస్తున్నది. ఈ పువ్వుని మనకు భద్రాచలంలో దేవుడికి నైవేద్యం పెట్టి వచ్చిన భక్తజనాలకి ప్రసాదంలో కూడా ఈ ఇప్ప పువ్వుని అడవి సపోటా అని కూడా అంటారు. మీరు కూడా ట్రై చేయండి గాయస్, సూపర్ ఉంది. ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ నాటు సారా ఇది. ఆడు చూసిన ఎంతున్నాడు, చిన్నగా ఉన్నాడు, వాడు కూడా తాగుతున్నాడు. ఎండలోంచి వచ్చాను కదా, వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు వచ్చిన ఒక చుట్టంలాగా చూసుకుంటారు. సో దీనివల్ల నాకు కొన్ని గుడాలును కొంచెం అంబలు ఇచ్చారు. కొంచెం లైట్గా నేను తాగుతాను. నేను ఇప్పటిదాకా టేస్ట్ చేయలే, చిన్నప్పుడు నేను కూడా ఇలాంటి ఇళ్ళల్లో ఉన్నా. ఓకే, గిరిజన ప్రజలు వీటిని ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటారంటే, వీళ్ళు వీటితోటి లడ్డు చేసుకుంటారు, వీళ్ళు వీటితోటి పాయసం చేసుకుంటారు, వీటితోటి అప్పాలు చేసుకుంటారు. అంతేకాకుండా వీటితోటి కళ్ళు కూడా తయారు చేసుకుంటారు. గిరిజనులు ఇలా తింటున్నారు కాబట్టి వాళ్ళు బలంగా ఉంటున్నారు. సో then మనం కూడా ఈ పద్ధతిని పాటించి హాస్పిటలైజ్ కాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇది ఇంద్రావతి రివర్ బ్రిడ్జ్. మనము ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్న కొన్ని మారుమూల ప్రాంతము, నక్సల్స్ ఉన్న ప్రదేశంలో మనం తిరుగుతున్నాము. దాని గురించి ఇంకో కొన్ని మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంబలి కూడా చాలా బాగుంది. ఇగో అమ్మ ఇప్ప పూలని సేకరిస్తున్నది. వీటిని తీసుకుపోయి ఆరబెట్టేసి వీళ్ళు మళ్ళీ వీటిని ఉంచుతారమ్మా, అమ్ముతారా? ఎంత కిలో ఎంత అమ్ముతారు? సౌళ్ళు అంటారు మీరు? ఓకే, I think kilo యాభై రూపాయలకు అలా అమ్ముతారు ఈ ప్లేస్లో అయితే. అదే మన తెలంగాణలో అయితే కిలోకి నాలుగు వందలు రెండు వందలు కూడా ఉంటుంది. మన తెలంగాణలో మెయిన్ వీటితోటి లడ్డూలు తయారు చేస్తారు. ఆ లడ్డూలు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తింటే ఇమ్యూనిటీ పవర్ పెరగడం కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఈ ఇప్ప పువ్వు తింటే చాలా ఉపయోగపడుతుంది. చాలా ఔషధాలు వీటి వల్ల ఉపయోగం చాలా ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పీరియడ్స్ టైంలో కూడా వీటి తింటే రక్తహీనత అనేది కూడా తగ్గుతుందని అంటారు. సో then మన ప్రధాని మోదీ కూడా చెప్పారు ఏమనంటే, ఈ ఇప్ప పూలు తినడం వల్ల చాలా లాభాలు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో then మన తెలంగాణలో ఉట్టూరు అనే ప్రాంతంలో లడ్డూలు కూడా తయారు చేసి ఒక కేంద్రం ఉంటుంది, అక్కడ లడ్డూలు తయారు చేసి అమ్ముతారు, ఇప్ప పువ్వు కూడా అమ్ముతారు. సో then ఇప్ప పువ్వుతోటి సారానే కాదు, ఇలాంటివి చేయడం కూడా, ఇలాంటి ఇలాంటి లడ్డూలు వేరే వేరే విషయాల్లో కూడా అంటే వాటిలో తినడానికి కూడా ఉపయోగిస్తారు. అందుకే గిరిజనులు అనేవాళ్ళు హాస్పిటలైజ్ ఎక్కువ అవ్వరు, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అంటే ఈ సమ్మర్ సీజన్ నుంచి మనము నెక్స్ట్ వర్షాకాలం వచ్చే వరకే అందరికీ జ్వరాలు అవి వస్తూ ఉంటాయి. సో then అలా రాకుండా కూడా ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి పట్టణాల్లో కానీ ఎక్కడైనా నివసించే వాళ్ళు ఈ గిరిజన ప్రాంతాల్లో దొరికే ఈ ఇప్ప పువ్వుని తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్ప పువ్వుని తినే ప్రయత్నం చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి, ఓన్లీ ఏప్రిల్ మంత్లోనే దొరుకుతుంది కదా. ఇప్ప పువ్వు చెట్టు దగ్గర నుంచి సేకరించిన అన్నీ తీసుకొచ్చి ఇలా కింద పోసి ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత ఇది రెండు మూడు రోజుల క్రితం ఆరబెట్టిన పువ్వు ఇది. ఈ పువ్వుని మనకు భద్రాచలంలో దేవుడికి నైవేద్యం పెట్టి వచ్చిన భక్తజనాలకి ప్రసాదంలో కూడా ఈ ఇప్ప పువ్వుని కలుపుతారు. వీటిలో ఔషధ గుణాలన్నిటి చాలా ఉంటాయి. ఐరన్ కానీ కాల్షియం కానీ చాలా పుష్ పుష్కలంగా చాలా ఔషధ గుణాలతో కూడుకున్న ఇప్ప పువ్వు ఇది. గిరిజనులు బాగా తింటారు. అంతేకాకుండా జంతువులు అంటే అడవిలో నుంచి వన్యప్రాణులకు కూడా చాలా బలమైన ఆహారం ఇది. సో then మనం కూడా వీలైనంత దొరికిన ప్లేస్లో అడవి ప్రాంతాల్లో గిరిజనుల దగ్గర కొనుక్కొని తినడం వల్ల మనం కూడా ఇమ్యూనిటీ పవర్ పెరిగి వ్యాధి బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటాము. సో then మీరు కూడా ఎక్కడన్నా విలేజ్లలో కానీ గిరిజన ప్రాంతంలోకి వెళ్తే ఇప్ప పువ్వుని తీసుకొని తినండి. ఇది నా పర్సనల్ అడ్వైజ్ అనుకోండి. అందరు హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటాను. మేము దారిలో వెళ్తున్నప్పుడు ఒక తునికి చెట్టు దొరికింది. ప్రకృతి సిద్ధంగా దొరికే ఈ పండు. దీనికి ఎలాంటి మనము నీ నీరు పెట్టము, లేకపోతే ఫర్టిలైజర్స్ కానీ అట్లాంటివి ఏం వాడము. అదే న్యాచురల్గా పండే ఫ్రూట్ ఇది. ప్రతి సమ్మర్లో దొరికే పండు ఇది, తునికి పండు. ఇది తినండి, చాలా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఎండాకాలంలో కొంచెం చలువ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, న్యాచురాలిటీ, అడవి సపోర్ట్ అని కూడా అంటారు. మీరు కూడా ట్రై చేయండి గైస్, సూపర్ ఉంది. ఛత్తీస్గఢ్లో ఉన్న మారుమూల ప్రాంతాలకు వచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఇది కామన్ అనమాట. ఏది ఇప్ప పువ్వు, బెల్లము, నాటుసారా అనేది గవర్నమెంటే ఇక్కడ సేల్ చేస్తుంది. ఇక్కడ నిషేధిత ప్రాంతం కాదు. సో then ఇప్ప పువ్వు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన నరేంద్ర మోదీ గారు చెప్పారు కదా, ఇప్ప పువ్వు వల్ల ఆరోగ్యం చాలా మంచిది అని చెప్పి. సో then వాటి గురించి తెలుసుకోవడానికి మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్న కొన్ని మారుమూల ప్రాంతము, నక్సల్స్ ఉన్న ప్రదేశంలో మనం తిరుగుతున్నాము. దాని గురించి ఇంకో కొన్ని మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాటుసారా అవన్నీ తయారు చేస్తారు, ఆ ప్రదేశానికి కూడా పోయి చూపించే ప్రయత్నం చేస్తాను. చలో, क्या लगे यार है, क्या क्या है इसमें?
बर्तन खाना।
ఖానా ఔర్ ఇస్మే
कुछ नहीं, दाल चावल।
ఉస్మే. ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ నాటు సారా ఇవి. ఈ నాటు సారా దీనికి వచ్చేసి twenty eight point fifty five percent alcohol percentage ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్నెస్ ఉంది. ఇది మసాలా అనమాట. వీటిని దేశీ దారు అని ఉంటుంది, విదేశీ దారు అని ఒక పెద్ద అంటే వాళ్ళ ఒక షాప్స్ లాగా పెట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాంట్లో సేల్ చేస్తూ ఉంటారు. సో then దీంట్లో ఇదొకటి, ఇది వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్లో దొరుకుతుంది. మసాలా దారు అని చెప్పేసి ఇది హండ్రెడ్ రూపీస్లో దొరుకుతుంది. దీంట్లో డిఫరెన్సెస్ ఏంటంటే ఆల్కహాల్ పర్సంటేజ్ దీంట్లో ఫార్టీ టూ పర్సెంట్ ఉంటే దీంట్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. సో then మనతో పాటు జగదల్పూర్ నుంచి వీళ్ళు నడుచుకుంటూ కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. సో then వాళ్ళని కలిసాము. సో then వాళ్ళు తాగుతారు ఇది రెగ్యులర్గా. సో then వాళ్ళకి ఇది ఒకటి తాగడానికి మనం ఇద్దాము. సో తాగుతా అంటే చూద్దాం. మన తెలంగాణలో ఉన్నట్టే ఉన్నది, కానీ ఏమో చూద్దాం ఎట్లా ఉంటుంది. నేనైతే తాగను భయ్. ఇగో ఎన్నో ఇక్కడ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తాగుతూ ఉంటారు, ఎందుకంటే వీళ్ళకి హెల్తీగా తాగు ఉంటుందట. చలో పీలో పీలో
देसी दारू देसी दारू अपने से ज़्यादा आड़ वाला पीते हैं हम लोग, बहुत कुछ नहीं, बहुत आड़ दारू पीते हैं अपन।
हार्ड वाला पीता है। हाँ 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 अभी बंद कर दिया।
मैं बंद कर दिया। मैं तो क्वार्टर होने से तीन चार पीता था एक दिन में, मवा दारू होने से पाँच छः बोतल दिन भर में ख़त्म करता था।
मुँह दारू मतलब क्या क्या होता है वो?
काला दारू,
काला दारू, वो इप्पपू से बनता है वो।
मवा वाला
ओके, अभी जो इप्पपू से जो दारू बनता है वो आगे मिलता है?
మోవా
वो दारू बनाने वाला मिलता है?
मिलेगा इधर गरमन में मिलता है।
वो कैसे बेचते हैं एक पवा?
अदरा
जो पीने वाला पियो, कुछ नहीं होगा, पियो।
कौन उठो
आप रेगुलर पीता है तो पियो।
नहीं
చూశారు కదా గాయస్, ఆడు చూసిన ఎంతున్నాడు, చిన్నగా ఉన్నాడు, వాడు కూడా తాగుతున్నాడు.
ये लगा उधर
ఇదంతా ఇక్కడ కామనే, ఎందుకంటే ఈ ట్రైబ్స్ అనేటోళ్ళు ఇలానే ఉంటారు, ఇలానే బతుకుతారు. వాళ్ళకు చదువు, आप लोग पढ़ाई नहीं करता है बच्चे? नहीं पढ़ाई ये पढ़ाई वाला है।
नहीं करता ये ये पढ़ाई वाला है।
ये आप लोग ऐसे घूमता रहता है क्या?
नहीं है इधर चकनापल्ली में काम किए, कलम गड्ढा खोदे, अभी वो आता जा रहे ये दिया इधर कलम
ओके ओके, जा रहे हैं। कौन सा गड्ढा? क्या क्या कालम अभी है आपके पास कालम?
नहीं है, कलम वाला खोदे ना गड्ढा, कलम खड़ा करने वाला, गंदगी वाला घर का।
हाँ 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 गड्ढा। ఓకే ఓకే ఓకే. చలో గాయస్, और ఇంకొంచెం ముందుకు పోయి ఇంకో కొన్ని చూపిస్తాను మీకు. ఛత్తీస్గఢ్లోకి వచ్చిన ఒక ప్రాంతంలోకి వచ్చినాం మనము. ఇక్కడ చూశారు కదా, వీళ్ళు పచ్చి ఇవి ఒక డే అంటే ఒక టూ డేస్ క్రితం ఇవి. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ పసుపును పండిస్తారు. ఆ పసుపు కూడా వీళ్ళు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరబోసినాయి ఇక్కడ కనబడుతుంది మీకు ఇక్కడ కింద. సో then ఇంకా కొన్ని కూడా ఉన్నాయి వీళ్ళ ఇంట్లో, అవి కూడా చూద్దాము. ఇక్కడ చూస్తాం, కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ చూశారు కదా, నా కింద కనబడుతుంది అనుకుంటా, నా కింద చూడండి ఇక్కడ ఇవి నిన్న వేసినాయంట. ఇక్కడ కళ్ళు అనేది సహజంగా ప్రతి ఇంట్లో తయారు చేస్తూ ఉంటారు. దానికి సంబంధించిన బిందె ఇది. దీని మీదనే ఒక వాటర్ అది పెట్టేసి దీంట్లో నుంచి కళ్ళు తీస్తారు. సో then వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఈ ప్రాంతంలో వీళ్ళు ఛత్తీస్గఢ్లో ఉండే ఆదివాసీలకు సంబంధించిన వాళ్ళ ఇల్లు కూడా చూడండి ఎలా ఉంటాయో. కూర్చున్నారు ఇల్లు ఇట్లా చూపిస్తా. ఎక్బార్ గర్ ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను పదండి. వీళ్ళ ఇల్లు ఇది చూసారు కదా, ఇల్లు ఎలా ఉందో. నాలుగైదు రూములు ఉన్నాయి. సో then అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ యాక్చువల్లీ జొన్న అంబలి, జొన్న అంబలి కదా, జొన్న అంబలి వీళ్ళు ఇక్కడ తయారు చేస్తారు. అది మాకేమి ఇచ్చారంటే జొన్న అంబలి, ఇవి గుడాలు, అదేమో అంబలి.
గుడాలు.
వీటిని ఎట్లా తయారు చేస్తారంటే ఇక్కడ రోల్లో రోకల్లో ఇక్కడ రుబ్బి ఆ జొన్నలు తీసుకొని చేస్తారు. ఇప్పుడే తేనె తెట్టు తీసారట. ఆ తేనె తెట్టు ఏం లేదు దాంట్లో, తేనె అనేది ఏం లేదు, తాగేసి వెళ్ళిపోయినాయి. ఇక్కడ చూడండి కోళ్ళు కూడా ఎలా ఉంటాయో, ఈ విధంగా ఉంటాయి కోళ్ళు. ఇలా మేము అడిగాము,
నమ్మాయి సవల ఏ నమ్మాయి సవల ఎడాగ చవల బుత్తి బుత్తి కన్ కుట్టి చవలే నమ్మాయి తే నమ్మాయి తేలిసే కానిసే యాతే.
ఏమన్నా అర్థం ఆగు ఏమన్నా అర్థమైందా?
దొరికితే
ఏమన్నా అర్థమైందా మీకు? ఏం అర్థం కాలేదు కదా. ఇది చెప్పింది ఏంటంటే తేనె ఉందని చెప్పి అక్కడికి పోయి తేనె తీసిండంట, దాంట్లో తేనె రాలేదు ఏం లేదు, ఇక్కడ ముఖానికి కుట్టింది అని చెప్పేసి అంటాడు ఆయన భాషలు అంతే. ఛత్తీస్గఢ్లో ఉన్న ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ వాళ్ళు గుడాలును నాకు ఒకటి జొన్న అంబలు ఇచ్చారు. గుడాలు టేస్ట్ చేస్తాను. చాలా బాగున్నాయి. చిన్నప్పుడు తిన్న జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. అంబలి కూడా చాలా బాగుంది. దగ్గర ఉన్నప్పుడు లారీ ఎక్కి మా ప్రాంతానికి వచ్చేటోళ్ళు. లారీ మీద వచ్చినప్పుడు అక్కడ మనం ఏ పల్లెటూరులో ఎవరింటికి పోయినా కూడా వాళ్ళు మనకి తాగడానికి అంబలి అనేది మెయిన్గా ఇస్తారు. అంబరు లేకపోతే జొన్న రొట్టె ఇట్లాంటివి ఇస్తారు.
మొదలు జొన్న రొట్టెలు మన బాగా తినేది మేము చిన్నగా
కుడుములు,
కుడుములు, కుడుములు, చిక్కుడు కుడుములు,
ఉండంగా.
చిక్కుడు గుడాలు, పేలాలు,
ఇవన్నీ ఇవన్నీ గుడాలు, ఇవన్నీ పల్లెటూరుల ప్రాంతంలో ఇట్లాంటివి బాగా దొరుకుతాయి.
ఉలువ ఉలువలతో తయారు చేసిన చున్ని,
అయ్యే
ఉలువ చారు, ఉలువ చారు, ఉలువలు అంటే అప్పుడు అన్ని చిరుధాన్యాలు అనేటోళ్ళు అన్నీ వాడేటోళ్ళు.
ఉలవచారు.
కానీ ఇప్పుడు అనేది ఇప్పుడు ఓన్లీ రైసు గోధుమ అనేది వాడుతున్నాము అని పెస్టిసైడ్ సంబంధించిన
వితౌట్ పెస్టిసైడ్స్.
మాకడ ఇప్పుడు మళ్ళీ ఉల్వ చిన్న మీద తింటాం మేము.
పండించినవే పండుతున్నాం. అంటే ఇప్పుడు మీ ప్రాంతంలో పంటలు ఏమైనా పెస్టిసైడ్ మందులు వేసి పండిస్తారా లేకపోతే మామూలుగా అట్లనే పండిస్తారా?
తక్కువ.
ఇంకా తక్కువ మాకే మందులు బాగా తక్కువ.
ఆహా.
ఎప్పుడు
అది ఏందంటే అది ఊరడియకుండా చూడనయ్యా, అది వేస్తాం మేము, ఏమి వేయం.
ఓకే ఓకే గిరిజన ప్రజలు వీటిని ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటారంటే, వీళ్ళు వీటితోటి లడ్డు చేసుకుంటారు, వీళ్ళు వీటితోటి పాయసం చేసుకుంటారు, వీటితోటి అప్పాలు చేసుకుంటారు, అంతేకాకుండా వీటితోటి కళ్ళు కూడా తయారు చేసుకుంటారు. గిరిజనులు ఇలా తింటున్నారు కాబట్టి వాళ్ళు బలంగా ఉంటున్నారు. సో then మనం కూడా ఈ పద్ధతిని పాటించి హాస్పిటలైజ్ కాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ నిన్న నైట్ చేస్తే ఇప్పుడు కొంచెం పులుపు ఎక్కుతుంది కాబట్టి కొంచెం బాగుంటుంది. ఇంకా చాలా హెల్దీ అనమాట ఫుడ్. ఇక్కడ ఈ ప్రాంతాలలో ఇవి తినడం వల్ల వీళ్ళు గట్టిగా ఉంటారు. చూసినా కదా, ఇట్లా గట్టిగా ఉండడానికి కారణం ఇట్లాంటి ఫుడ్ తినడం వల్లనే. అంతేకాకుండా ఒకప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమి తినడానికి దొరకనప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళడానికి ఇప్ప పూలు తీయడానికి వెళ్ళినప్పుడు ఆరిపోయిన ఇప్ప పువ్వులు ఒక దాంట్లో పోసుకొని అవి తినుకుంటా నీళ్ళు తాగుకుంటా ఇప్ప పువ్వులు ఏరుకొచ్చి మళ్ళీ పెట్టేవాళ్ళు. ఆ విధంగా చేసేవారు. ఇప్పుడు వీళ్ళకి బియ్యము అవి దొరుకుతున్నది కాబట్టి ఇప్పుడు ఇప్ప పువ్వుల్ని అమ్ముతున్నారు, అన్నం తింటున్నారు. సో then ఇది ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్. ఛత్తీస్గఢ్లో ఉన్న కొన్ని గ్రామ ప్రాంతాల్లోకి వచ్చినాం కాబట్టి మీకు కొన్ని విషయాలు తెలియజేయాలని చెప్పేసి మీకు చూపిస్తున్నాను ప్రాంతం గురించి. మేము అడిగాము ఇక్కడ ఏమన్నా ఇప్ప పూలు ఏమన్నా తీసుకెళ్దామని చెప్పేసి అడిగాము. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే సారా కోసమే ఇప్ప పువ్వు అనేది కలెక్ట్ చేసి అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కొంచెం మట్టి భూమి మీద వేసి ఆరబెడతారు కాబట్టి కొంచెం మట్టి మట్టి ఉన్నది. సో then వేరే ప్రాంతంలోకి వెళ్ళి చూద్దాము, ఇక్కడ కూడా కళ్ళు తయారు చేసి చూపిద్దామని అనుకున్నాను, ఇక్కడ కనిపించలేదు. మనము ఇప్ప పువ్వు సారా తయారు చేసే దగ్గరికి వచ్చాము. ఆ ప్లేస్లో ఏంటంటే దీంట్లో ఈ కింద ఉన్న పాత్ర ఉంది కదా, దీంట్లో ఇప్ప పూలును బెల్లం వేస్తారు. దాని తర్వాత దీనిలో కొన్ని వాటర్ పోస్తారు. దీన్ని ఉడకంగా వచ్చిన ఆవిరితోటి ఒక్కొక్క డ్రాప్ అనేది ఇప్పుడు పడుతుంది కదా, ఈ విధంగా ఇందులో పడుతుంది. మీకు చూపిస్తాను చూడండి, ఇగో కళ్ళు కూడా ఇందులో వచ్చేసింది. ఇదే కళ్ళు ఇప్ప పువ్వు సారా అంటే. సో then ఇప్ప పువ్వుతోటి ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి, మీరు చాలా తెలుసుకోవాలి ఇట్లాంటి విషయాలు తెలుసు. I think ఈరోజు వీడియో చూసే ఉంటారు ఇప్ప పువ్వుల గురించి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, దాని నుంచి ఇంకేం చేయొచ్చు అనేది మొత్తం క్లారిటీగా చేశాను. ఇక్కడ లోకల్లో మీకు ఇప్ప పువ్వులు అమ్మడానికి అమ్ముతారు. అంతేకాకుండా ఇప్ప పువ్వు కాయకు సంబంధించిన సీడ్స్ ఉంటాయి, ఆ సీడ్స్ నుంచి ఇట్లా ఆయిల్ తీస్తారు. ఇది కూడా బ్లాక్గా ఉంటుంది, ప్యూరిఫై చేసింది కాబట్టి కొంచెం ఈ కలర్లో ఉంది. దీన్ని దీపారాధనకు కానీ లేకపోతే వంటలకు కూడా కొంతమంది వాడుకొని తింటారు. మరి అంతేకాకుండా దీన్ని ఎగ్జాంపుల్ మనకి ఏమైనా మోకాలు నొప్పులు లేకపోతే ఏమన్నా నొప్పి ఉన్నప్పుడు మాలిష్ చేయడానికి కూడా ఈ ఆయిల్ పనిచేస్తుంది. మీరు వీడియోని పూర్తిగా చూసి ఉంటారు I think. కొన్ని అంటే మీకు బోర్ కొట్టిందో లేదో, నాకు మంచి నచ్చిందో లేదో తెలియదు కానీ బట్ నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ప్లీజ్ షేర్ చేయండి. మన వీడియో నలుగురికి పోతేనే నేను ఇంకొక మంచి కంటెంట్ చేయడానికి బాగుంటుంది. ఈరోజు నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇది ఇంద్రావతి రివర్ బ్రిడ్జ్, ఛత్తీస్గఢ్లో ఉన్నాం మనం. సో then మరొక మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.